హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to మా channel middle class kitchen. Friends, మేము రెండు రోజులుగా బిజీగా ఉండి వీడియో అప్లోడ్ చేయడం ఆలస్యమైంది. ఆలస్యమైనా మీకు ఒక మంచి రెసిపీని తీసుకొచ్చాం. ఈ రెసిపీని అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఇది మన అందరి ఫేవరెట్ రెసిపీ. ఫ్రెండ్స్, మీరందరూ మమ్మల్ని చాలా సపోర్ట్ చేస్తున్నారు, మా వీడియోస్ని చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ కొట్టి మంచి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. అండ్ షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక ఆలస్యం చేయకుండా రెసిపీకి వెళ్ళిపోదామా? ఈరోజు మన రెసిపీ వచ్చేసి పానీపూరి. పానీపూరి అనగానే మీకు కూడా రెసిపీ చెయ్యాలి అనిపిస్తుంది కదా, పదండి చేసేద్దాం. పానీపూరికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా? పానీపూరి చిప్స్. ఫ్రెండ్స్, ఈ చిప్స్ మేము ప్యాకెట్ తీసుకొచ్చాము. ఈ చిప్స్ ఫ్యాక్టరీలో మిషనరీ ద్వారా హైజీన్గా తయారవుతాయి. అందుకే మేము ఈ ప్యాకెట్స్నే వాడతాము. బఠానీ కర్రీ కోసం కావాల్సిన పదార్థాలు: వైట్ బఠానీ హాఫ్ కేజీ. ఈ వైట్ బఠానీని పది గంటల ముందే నానబెట్టి ఉంచుకోవాలి. ఉల్లిపాయలు నాలుగు, టమాటాలు నాలుగు, ఉప్పు తగినంత, కారం, పసుపు, ధనియాల పౌడర్, గరం మసాలా, చాట్ మసాలా, పానీపూరి మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక చిన్న కప్పు నూనె. ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని అందులో కొంచెం ఉప్పు వేసి మూత పెట్టి ఆరు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. మిక్సీ జార్లో ఉల్లిపాయలను కట్ చేసి వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇదే విధంగా టమాటాలను కూడా ముక్కలుగా కట్ చేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి సరిపడా నూనె వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ పేస్ట్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో అల్లం, వెల్లుల్లి, పుదీనా, పచ్చిమిర్చి పేస్ట్ ఒకటిన్నర స్పూన్ వేసుకోవాలి. ఇందులోనే టమాటా పేస్ట్ని కూడా వేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ అండ్ హాఫ్ tea spoon ధనియాల powder, half tea spoon garam masala, ఒకటిన్నర స్పూన్ కారం, half spoon panipuri masala, half spoon chaat masala. ఈ మసాలాలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఈ మసాలా దగ్గర పడిన తర్వాత ఉడకబెట్టుకున్న బఠానీని ఇందులో వేసుకొని పదిహేను నిమిషాలు ఉడకనివ్వాలి. చూసారా, పదిహేను నిమిషాల్లో బఠానీ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి పుదీనా, కొత్తిమీర, నాలుగు పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్కని కట్ చేసి వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి.
ఈ పేస్ట్ని బాగా వడగట్టుకొని ఇందులో యాభై గ్రాముల చింతపండు రసం, తగినన్ని నీళ్లు పోసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ కారం, one tablespoon panipuri masala, half tablespoon chaat masala, తగినంత ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, పానీపూరి పానీ రెడీ. ఇప్పుడు పూరీల కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత పూరీలను వేసి బాగా కలుపుతూ ఫ్రై చేయాలి. మీరు బాగా కలిపితేనే పూరీసు బాగా పొంగుతాయి. చూసారా ఫ్రెండ్స్, పూరీస్ ఎలా పొంగుతున్నాయో. ఎంతో రుచికరమైన పానీపూరి రెడీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి ఒక మంచి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.